Welcome to journalist T V news. కేంద్ర ప్రభుత్వం అమృత్ టూలో భాగంగా తెలంగాణ రాష్ట్రంలో ఇరవై మూడు మున్సిపాలిటీలను గుర్తించారు. దానిలో భాగంగా భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలో కొత్తగూడెం, పాల్వంచ మున్సిపాలిటీలను అమృత్ టూలో మరింత అభివృద్ధి కొరకు గుర్తించారు. పాల్వంచ మున్సిపాలిటీ అధికారులు, Amrut two survey of India సభ్యులు కలిసి డ్రోన్ సర్వే నిర్వహించారు. ఈ డ్రోన్ సర్వేను జిల్లా కలెక్టర్ ప్రారంభించారు. అనంతరం డ్రోన్ సర్వేను పరిశీలించారు. ఈ సందర్భంగా కలెక్టర్ మాట్లాడుతూ ఈ డ్రోన్ సర్వే ద్వారా పాల్వంచ పట్టణ అభివృద్ధిలో భాగంగా బిల్డింగ్లు, రోడ్లు, చెరువులు, రెసిడెన్షియల్ ఏరియా, ఇండస్ట్రియల్, కమర్షియల్ ఏరియాలను గుర్తించినట్లు పేర్కొన్నారు. సర్వే ఆధారంగా వచ్చిన ఫలితాలను బట్టి పట్టణాన్ని ఏ దిశలో తీసుకుపోవాలో దీని ద్వారా తెలుస్తుందని తెలిపారు. సర్వే ఆఫ్ ఇండియా, పాల్వంచ మున్సిపల్ అధికారులు కలిసి డ్రోన్ సర్వే చేయిస్తున్నారని, ఈ ఫలితాలకు బట్టి పట్టణ అభివృద్ధి ప్లానింగ్ తయారు చేయవచ్చని జిల్లా కలెక్టర్ జితేష్ వి పాటిల్ తెలిపారు.
గారికి రిపోర్ట్ అన్ని చేశాను. మాస్టర్ ప్లాన్ మళ్ళీ కౌన్సిల్లో పెట్టి అప్రూవల్.
స్టే ఎక్కడ చేస్తారు ఆయన? లాంచ్లో. సరే సార్, ఎన్ని రోజులు ఇది? పాల్వంచ మున్సిపాలిటీ హద్దుల్లో మన ల్యాండ్ యూటిలైజేషన్ చూడడానికి, అది డేటా క్యాప్చర్ చేయడానికి సర్వే ఆఫ్ ఇండియా తరపున ఈ డ్రోన్ సర్వే చేయడం జరుగుతుంది. సో మన పాల్వంచ పట్టణం ఆ, ఏ విధంగా ఆ, అభివృద్ధి ఆ, చేసుకుంటూ ముందుకు వెళ్తుందో అది మనకి బిల్డింగ్ ఎక్కడ, చెరువులు, రోడ్లు ప్యాటర్న్, తర్వాత వస్తు మీన్స్ మెయిన్గా residential area, industries, commercial area ఇట్లా మనకి వ- ఆ, ప్రస్తుతంగా ఎట్లా ఉందో దీని ద్వారా మనకి తెలుస్తుంది. సో that ఇంకా ఫ్యూచర్లో మన ఆ, పట్టణానికి ఏ దిశలో తీసుకుపోవాలో దీని ద్వారా మనకి తెలివి వచ్చేస్తుంది. సో ఇది సర్వే ఆఫ్ ఇండియా అధికారులు, మన పాల్వంచ మున్సిపాలిటీ అధికారులు కలిసి ఇది ఈ డ్రోన్ సర్వే చేపిస్తున్నారు. సో ఆ, ఈ ఫలితాలు బట్టి మనం ఇంకా ముందుకి ప్లాన్ తయారు చేయవచ్చు.